Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు క్యాబేజీ ఎగ్ పొట్టు చేసిన ఫ్రెండ్స్. కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, 3 గుడ్లు, సన్నగా తరుక్కున్న క్యాబేజీ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పసుపు, ఆయిల్. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక తాలింపు గింజలు వేసుకోవాలి. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మా పాప చేసింది, ఫస్ట్ టైం నేను కూడా చేయడం. టేస్ట్ అయితే మంచిగా ఉంది. ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే తక్కువ గుడ్లతోటి ఎక్కువ ఎగ్ ఫ్రై తినవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న క్యాబేజీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ కలిపి ఇంకో 2 నిమిషాలు మగ్గించుకొని గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. నేనైతే కారం వేస్తలేను, పచ్చిమిర్చి వేసిన కాబట్టి. 3 గుడ్లు పగలగొట్టి ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకొని ఈ గుడ్లు నీసు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రోటీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ క్యాబేజీ వేయడంతో క్వాలిటీ కూడా ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించుకుంటే క్యాబేజీ ఎగ్ ఫ్రై రెడీ అయినట్టే. వేడివేడి అన్నంలో అయితే వేసుకొని తిన్నాం మేము. టేస్ట్ బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వేడి వేడి అన్నంలో టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్.